Welcome to D news. నేను మీ దయాకర్ రెడ్డి. D news YouTube ఛానల్ని కొత్తగా మేము ప్రారంభించడం జరిగింది. మేము వార్తలు చదివే విషయంలో కానీ లేకపోతే ఇతర ఇతరత్ర విషయంలో మాకు సలహాలు ఇవ్వాలనుకుంటే మీరు మాకు కామెంట్ల రూపంలో పెట్టి మీ సలహాలను సూచనలను మాకు అందజేయగలరు. మేమేమన్నా తప్పుగా చదివితే మమ్మల్ని అర్థం చేసుకొని సహకరించగలరని కోరుతున్నాం. ఇకపోతే ఈరోజు వార్తలు, ప్రముఖ వార్తల్లోకి వెళ్దాం. ఏం వార్తలు ఉన్నాయి ఏంటి అనేది. ముస్తాబైన ఎర్రకోట రేపటి స్వాతంత్ర దినోత్సవాలకు స్వాతంత్ర దినోత్సవాల కోసం ఢిల్లీలోని ఎర్రకోట ముస్తాబైందని చెప్పేసి వెలుగు దినపత్రికలో కథనాన్ని ప్రచురించడం జరిగింది. రేపు ప్రధానమంత్రి మోడీ ఎర్రకోటపై జాతీయ జెండాను ఎగర ఎగరవేయనున్నారు. అలాగే ఇంకొక ముఖ్యమైన వార్త, కులగణన కోసం కాంగ్రెస్ పోరుబాట, దేశవ్యాప్తంగా రాహుల్ నేతృత్వంలో నేతృత్వంలో సభకు ప్లాన్. కులగణన కోసం కాంగ్రెస్ అప్పుడు ఎలక్షన్ల ముందు కూడా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మేము కులగణన చేస్తామని చెప్పేసి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఇవ్వడం జరిగి వాగ్దానం చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఇప్పుడు కానీ బీజేపీ ప్రభుత్వం రా అధికారంలోకి వచ్చింది. వాళ్ళు ఇచ్చిన ఎన్నికల వాగ్దానంలో ఏదైతే ఇచ్చిర్రో కులగణన మేము చేపడతామని, దాన్ని మీరు చేపట్టండి అని చెప్పేసి కులగణన కాంగ్రెస్ పోరుబాట కులగణన చేయాలి అని చెప్పేసి దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేయాలి, రాస్తారోకాలు చేయాలి అని చెప్పేసి సభలు చేయ సభలు పెట్టాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించినట్టుగా నిర్ణయం తీసుకున్నట్టు ఇక్కడ వెలుగు పేపర్ ప్రచురించింది. మంగళవారం ఢిల్లీలో జరిగిన కాంగ్రెస్ విస్తృత సమావేశంలో కేసీ వేణుగోపాల్, ఖార్గే, రాహుల్ గాంధీ, అజయ్ మాకెన్ పాల్గొన్నట్టు వీళ్ళ వాళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా.